జీవితంలో ఎందరో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. పరిచయం అవ్వడం గొప్ప కాదు, పరిచయం చేసుకోవడము గొప్ప కాదు. కానీ పరిచయం అయ్యే వాళ్ళలో కొంతమంది మాత్రమే జ్ఞాపకాల్లో మిగిలిపోతారు. వాళ్ళతో మాట్లాడే మాటలు, అలాగే వాళ్ళు అప్పుడప్పుడు చేసే సహాయం ఎప్పటికీ మర్చిపోలేము. వారిని ఎప్పటికీ అలానే గుర్తుంచుకోవాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళని వదిలేయాలన్నా వదులుకోలేము, మర్చిపోవాలన్నా మర్చిపోలేము. అంతేగాని పరిచయం అయ్యే వాళ్ళందరినీ గుర్తుంచుకుంటామని కాదు. కొంతమంది మాత్రం ఎప్పటికీ మర్చిపోలేనట్టుగా ఉంటారు. రోజుకొకలాగా మన వేషధారణ మారవచ్చు, కానీ మనసు మారకూడదు. మనసు స్థిరంగా లేదు అంటే ఆ మనిషి కరెక్ట్గా లేడు అని అర్థం. మనసు స్థిరంగా ఉంటేనే ఆ మనిషి కరెక్ట్గా ఉన్నట్టు అర్థం. మనం నచ్చినట్లు మనసు మార్చుకుంటే అవతల వాళ్ళ జీవితమే పోతుంది. నచ్చినట్లు ఉండకూడదు కదా. నీకు నచ్చితే నచ్చినట్లు ఉండాలి, నచ్చకపోతే నచ్చనట్లు ఉండాలి. అంతేగాని ఈరోజు ఒకలా రేపు ఒకలా ఉంటే అవతల వాళ్ళు సెన్సిటివ్ అయితే ఏమవుతారో ఆలోచించండి. కళ్ళు చూసే ప్రతి దృశ్యాన్ని నిజం అనుకోవడం తప్పు. చెవులు విన్న ప్రతి మాటని సత్యం అనుకోవడం ఇంకా తప్పు. అలాగే చూసి చూడకుండా, విని వినకుండా, విన్నది చూసిందో నిజమో అబద్ధమో తెలుసుకోకుండా ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని నిందించడం ఇంకా పెద్ద తప్పు. ఆ వ్యక్తిపై వేసే నింద అతని జీవితాన్ని నాశనం చేయవచ్చు. అందువలన మనం ఏదైతే చూసామో, ఏదైతే విన్నామో అది నిజమా అబద్ధమా, సత్యమా అసత్యమా తెలుసుకొని ఆ జీవితం మీద, ఆ వ్యక్తి మీద నింద వెయ్యాలి. ఒకవేళ మనం ఏదీ తెలుసుకోకుండా నింద వేస్తే అతని జీవితమే పోతుంది. మనిషి విలువ ఎప్పుడూ కూడా అతని దగ్గర ఉన్న డబ్బో ఆస్తితోటో విలువ కట్టకూడదు. నిజమే, మనం బ్రతకడానికి డబ్బు అవసరమే. కానీ డబ్బు అవసరం కదా అనుకుని అవతల వ్యక్తిని డబ్బు ఉంటేనే గౌరవించడం, లేదంటే హీనంగా చూడడం తప్పు. ప్రతి మనిషికి గౌరవం ఇవ్వాలి. గౌరవం ఇస్తేనే మనకు వాళ్ళు గౌరవం ఇస్తారు. అంతేగాని డబ్బు లేదని హీనంగా చూడడం, డబ్బుందని అందనం ఎక్కించడం తప్పు. ప్రతి మనిషికి తనకంటూ ఒక వాల్యూ ఉంటుంది. ఆ వాల్యూను కాపాడుకుంటూ రావాలి. మనం వాళ్ళకి గౌరవం ఇవ్వకపోతే మనల్ని వాళ్ళు ఎందుకు గౌరవిస్తారు? అందువలన డబ్బును చూసి ఎవరిని గౌరవించకండి, వాళ్ళ మనసును చూసి గౌరవించండి. ఎప్పుడూ ఆనందంగా ఉండడం కోసం మనల్ని ఇబ్బంది పెట్టే విషయాలను వదిలేయాలి. అలా వదిలేస్తేనే మనం ఆనందంగా ఉంటాం. అలాగే ప్రతి విషయంలోని తప్పులు ఎంచకూడదు. ప్రతి దాంట్లో కొంతమంది తప్పు చూస్తూ తాను ఇబ్బంది పడుతూ ఎదుటి వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలా ఇబ్బంది పడడం కూడా మన ఆనందాన్ని కోల్పోతాం. అందువలన ప్రతి విషయంలో చిన్న తప్పులు ఉండడం సహజం. వాటిని విడిచిపెట్టి లైఫ్లో ముందుకు పోతూ ఉండాలి. మన ఆనందం కోల్పోయే ఏ విషయాన్ని కూడా పట్టించుకోకూడదు. పెద్ద పెద్ద తప్పులను ఎలాగో పట్టించుకుంటాం, చిన్న తప్పులను కూడా పట్టించుకొని మన ఆనందాన్ని ఎందుకు కోల్పోవాలి?
ఎవరినైనా ప్రశ్నించేటప్పుడు పర్వాలేదు, కానీ విమర్శించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే విమర్శ రుణం లాంటిదట. ఏదో ఒకరోజు వడ్డీతో సహా తీర్చుతుంది. అందువలన ఎవరినైనా విమర్శించే ముందు ఆత్మసాక్షిని, మనస్సాక్షిని అడగండి. వాళ్ళని ఎందుకు విమర్శిస్తున్నారో తెలుస్తుంది. ముందు ఎవరిని విమర్శించకుండా మనల్ని మనం విమర్శించుకుంటే మన జీవితం బాగుపడుతుంది. అంతేగాని ఎవరినైనా ప్రశ్నించి విమర్శిస్తే మనకేమొస్తుంది? మన జీవితం గురించి మనం విమర్శించుకుంటే కనీసం బాగుపడాలనే ఆలోచనైనా వస్తుంది. మనం ఒకరికి నచ్చాలని రూల్ లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. వాళ్ళకి నచ్చడం కోసం మన వ్యక్తిత్వాన్ని చంపుకొని మరీ బతకాల్సిన అవసరం లేదు. మనం మంచి మార్గంలో ఉంటే ఖచ్చితంగా ఎవరికో ఒకరికి నచ్చుతాం. ఈ సమాజంలో మంచిగా ఉండే వాళ్ళకి ఈ రోజుల్లో చోటు లేకపోయినా ఏదో ఒకరోజు ఆ మంచి మనల్ని కాపాడుతుంది. అందువలన ఎవరికో నచ్చడం కోసం మన వ్యక్తిత్వాన్ని చంపుకొని, మనలో మంచిని చంపుకొని చెడు మార్గంలో వెళ్లాల్సిన అవసరం లేదు. వారికి నచ్చకపోతే వేరే వాళ్ళకి నచ్చుతాం. ఈ సమాజంలో మంచికి ఏదో ఒకరోజు ఎక్కడో ఒక దగ్గర దారి దొరుకుతుంది. కష్టాలు మనుషులకు రాకపోతే ఇంకెవరికి వస్తాయి? సూర్యుడు ఎలా అయితే ఉదయం ఉదయించి సాయంకాలంకి అస్తమిస్తాడో మన కష్టాలు కూడా అంతే, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం చేరుకోవాల్సిన గమ్యంలో మొదటి అడుగు తడబడతాం, కానీ రెండో అడుగు నుంచి ముందుకు పోతూ ఉంటాం. అలాగే కష్టాలు కూడా అంతే. మొదట కష్టం కష్టంగానే ఉన్నా తర్వాత కష్టం కూడా అలవాటైపోతూ ఉంటుంది. కష్టాలని నష్టాలని అన్నీ భరిస్తేనే జీవితం. జీవితంలో కష్టం నష్టం, సుఖం సంతోషం ఏ ఒక్కటి లేకపోయినా అది జీవితం అవ్వదు. మన మాటే మానవ సంబంధాలు నిలబడతాయి. మన మాట వల్లే స్నేహితులు వస్తారు, శత్రువులు తెచ్చిపెడతారు. మన మాటలు కొందరికి నచ్చుతాయి, కొందరికి నచ్చవు. నచ్చేవారు స్నేహంగా ఉంటారు, నచ్చని వారు శత్రువులుగా మారుతారు. ఎందుకంటే ఈ సమాజంలో ఒకరి మాటలు ఒకరికి నచ్చాలని లేదు, అలా అని నచ్చకూడదు లేదు. నచ్చిన వారు మాత్రమే ఫ్రెండ్స్గా ఉంటారు, నచ్చిన వాళ్ళు శత్రువులుగా మారుతారు. ఏదైనా ముఖ్యంగా ఎదురుగా అంటే ఎవరికీ నచ్చదు. అందువలన మన మాటలు అదుపులోనే ఉంటే మన బంధాలు అదుపులో ఉంటాయి.